పరిస్థితులు బాగాలేక జాతకం చూపించుకోవడానికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఏమంటాడు, బాబు ఈ గ్రహాలు కొద్దిగా అనుకూలంగా లేవు, నీకు శని ఈ స్థానంలో ఉన్నాడు, గురువు ఈ స్థానంలో ఉన్నాడు అని వాళ్ళు కొన్ని దోషాలు ఉన్నాయని చెప్పేసి చెప్తారు. దానికి పరిహారం చేయాలని చెప్తారు, హోమం చేయాలని చెప్తారు, ఇంత జపం చేయాలని చెప్తారు, ఈ సర్పదోషం రకరకాల దోషాలు ఉన్నాయని చెప్తారు, నీకు గొడవలు వస్తాయి, లేదా సంసారంలో ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయని చెప్తారు, ఏదో ప్రమాదాలు రాబోతాయని చెప్తారు, వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఇబ్బంది ఉందని చెప్తారు. అప్పుడు మనం అశాంతికి లోనవుతాం, అంటే భయం పుడుతుందన్నమాట. ఏం జరుగుతుందో ఏంటో భవిష్యత్తులో అని ఒక రకమైనటువంటి ఆందోళనకు, సంఘర్షణకు, చింతకు గురవుతూ ఉంటాం అనమాట. మనసు చంచలం అవుతుంది, దుఃఖానికి గురవుతాం, చాలా భయపడిపోతూ ఉంటాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అని అంటే బాబా గారు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారు. ఆ మాట కంటే ముందు అసలు ఏం జరిగింది, బాబా గారు జీవితంలో ఏ భక్తుడికైనా ఇటువంటి పరిస్థితి వచ్చిందా అని అంటే వచ్చిందండి. టెండూల్కర్ అనే ఒక భక్తుడు జాతకం చూపించినప్పుడు ఆ జాతకంలో అతని పరిస్థితులు ఏం బాగాలేదు. జ్యోతిష్కుడు చెప్పాడు, బాబు ఈ సంవత్సరం నువ్వు రాసినా కూడా పరీక్ష పాస్ అవ్వు అని చెప్పేస్తే అతడు పరీక్షలు చదవడం మానేశాడు, రాయడానికి కూడా వెళ్ళడానికి నిరాకరిస్తున్నాడు అనమాట. వాళ్ళ తల్లి బాగా బాబా భక్తురాలన్నమాట. బాబా దగ్గరికి తీసుకెళ్ళి బాబాతో అంటుంది, ఏమని, బాబా మా అబ్బాయి పరీక్షకి వెళ్ళనంటున్నాడు, గ్రహాలు ఏమి అనుకూలంగా లేవంట, పరీక్ష రాసినా పాస్ అవ్వడట, వెళ్ళనంటున్నాడు, ఏం చేయాలి బాబా, మా పరిస్థితి ఇలా ఉంది, దిక్కు తోచట్లేదు, మీరే చెప్పండి బాబా అంటే అప్పుడు బాబా గారు అన్నారనమాట, ఏమని, నీ జాతకాలన్నీ కూడా చాపలో చుట్టి ఒక మూలన పెట్టమను, <laughs> చాపలో చుట్టి ఒక మూలన పెట్టమను, జాతకాలు జ్యోతిష్యాలు నువ్వు ఇక పట్టించుకోవద్దు, నా మీద విశ్వాసం ఉంచు, నేను చెప్పింది చెయ్యి, శ్రద్ధగా చదివి పరీక్షలు రాయి, నువ్వు తప్పక ఉత్తీర్ణ అవుతావు అని చెప్పి బాబాగారు చెప్పారు. తన మాట మీద విశ్వాసం ఉంచమన్నారు. అతడికి చెప్పిన తర్వాత తల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కొడుక్కి నచ్చ చెప్పింది, బాబాగారు ఇలా చెప్పారు కదా నాయన, ఆయన చెప్పింది ఎప్పుడు ఆ మాట పొల్లుపోదు, ఖచ్చితంగా నువ్వు పాస్ అవుతావు, గ్రహాలు ఏం చేయలేవు అనుకున్నట్టుగానే అతను రాశాడు. బాబాగారి మాట ప్రకారం చక్కగా ఉత్తీర్ణుడయ్యాడు, ఉద్యోగం కూడా వచ్చింది. అలాగే బూటి అనే వ్యక్తి మనకి తెలిసే ఉంటుంది. అందరూ కూడా జాతకం చూపించుకున్నప్పుడు ఏం జరిగిందని అంటే, సర్పగండం అంటే పాముగండం ఉందని చెప్పేసి వచ్చింది. ఇది ఆ రోజే, ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని అంటే ఉన్నాడట. ఈ విషయం బాబాకి తెలుసు కదా, సర్వజ్ఞుడు, ఏది బూటి ఎక్కడ ఉన్నాడు అని అంటే ఇది ఇలా జరిగిందండి అంటే, ఏ గండం ఉందా, నేనుండగా కూడా జ్యోతిష్యంలో చెప్పినటువంటి ఆ గండాలు నిన్నేం చేస్తాయి, రమ్మను చూద్దాం, ఆ గ్రహాలు ఏం చేస్తాయో గండాలు ఏం చేస్తాయో అని చెప్పేసి బాబాగారు అన్నారు. అతడు బాగానే తిరిగాడు. కానీ సాయంత్రం లఘు సంఖకు వెళ్ళేటప్పుడు అంటే బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు అక్కడ పెద్ద పాము కనిపించిందంట. గట్టిగా అరిచాడు. ఆ నౌకరు వచ్చేటప్పటికి కర్ర తేవడానికి వెళ్ళొచ్చేసరికి అక్కడ పాము కనపడకపోవడమో లేదా ఆ పామును చంపడమో ఏదో జరిగింది సంథింగ్. కానీ మొత్తానికి అక్కడ అతనికి ఆ పాము వల్ల ఎటువంటి ప్రమాదం ఏర్పడలేదు. నిజంగానే సర్పగండం ఉంది, అక్కడ అతను కాటు వేయవచ్చు, ప్రాణగండం కలిగి ఉండవచ్చు. కానీ బాబాగారు ఏం చేశారు అని అంటే తన శక్తి ద్వారా తను రక్షించడం జరిగిందనమాట. ఇలా ఎన్నో ఉన్నాయి. జాతకంలో ఉన్న దాన్ని బాబాగారు సరిచేయటమో లేకపోతే అది రాకుండా చేయటమో తొలగించడమో, జాతకంలో లేనిది ఇవ్వడమో, ఇలా రకరకాలుగా మన బాబా జీవిత చరిత్రలో చూసుకుంటే జరిగి అన్నట్టు భక్తుల అనుభవాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. నాకు కూడా వచ్చింది. మొన్న ఈ మధ్యన వెళ్ళాను, ఆయన ఏదో గండ ఉంది లేకపోతే ఏదో దోషం ఉందమ్మా నువ్వు చేసుకుంటే బాగుంటుందని చెప్పారు. ఇలా ఉంటే కొన్ని గొడవలు జరగచ్చేమో, కొన్ని ఇబ్బందులు రావచ్చేమో భవిష్యత్తులో అని నాకు వెంటనే భయం వేసింది, ఆందోళన కలిగింది. కానీ ఈ సమాచారం అంతా నా బుర్రలో ఉంది కదా, ఆ గురువు సర్వసమర్థుడు, గ్రహాల్ని కూడా ఒక ఆట ఆడిస్తూ ఉంటాడు అంటారు కదా, కర్మని కీలుబొమ్మలు ఆడించే వాళ్ళు ఆడిస్తాను అని బాబాగారు. అట్లా మరి అంతా గ్రహాలని కూడా బాబాగారు ఆడిస్తారు కదా, గ్రహాలు కూడా గురువు చెప్పినట్టే నడుచుకుంటే దైవం చెప్పినట్టే నడుచుకుంటాయి. ఇంకా అంతటి బాబాగారు ఉన్నారు, ఇన్ని చేశారు కదా, గతంలో కూడా నాకు ఎన్నో చేశారు, ఇప్పుడు కూడా ఈ గండాల నుంచి దోషాల నుంచి బాబాగారే రక్షిస్తారు ఈ సమస్యల నుంచి అని కొంత ధైర్యం వచ్చింది. కానీ పూర్తిగా పోలా. అయితే ఆ రోజు పారాయణ కూడా చేశాను. మొన్న గురువారం పారాయణ కూడా నేను చాలా రోజుల తర్వాత ఎందుకు నాకు ప్రేరణ కలిగితే బాబా గారిని అడిగితే ధ్యానంలో పలానా పుస్తకం చూపించారు అనమాట. ధ్యానంలో ఆ పుస్తకంలో చదివాను, మొదటి అధ్యాయం చదివాను, అది గుర్తొచ్చింది. ఆ రోజే కదా జాతకం చూపించుకుంది. ఉదయం పారాయణ చేశాను కదా, అందులో కూడా గురువు యొక్క గొప్పతనం ఉంది, గురువు కృప ఉంటే అన్నీ ఉన్నట్లే, ఏ గ్రహాలు ఏమి చేయలేవని ఉంది కదా అని చెప్పేసి గుర్తొచ్చింది అనమాట. నిజంగా చాలా సంతోషం వేసింది. అంటే ఇటువంటి పరిస్థితి ముందే వస్తుందని బాబా గారు ఏం చేశారని అంటే ఆ పారాయణ చేయించడం, ఆ విషయాన్ని నాకు జ్ఞాపకంలో ఉంచుకునేలా చేయటం, ఆ జాతకం చూపించుకున్న తర్వాత ఈ విషయాన్ని గుర్తు చేసి ధైర్యాన్ని కలిగించడం జరిగింది.
అలాగే వాట్సాప్ తెరిచి నేను స్టేటస్లు చూస్తుంటే నేను పెట్టుకున్న స్టేటస్సే పెద్దగా పట్టించుకోలేదు. కానీ చూస్తే అందులో ఏముంది, కష్టాలు బాధలు వస్తే రా నువ్వు, నీకెందుకు రా దిగులు, వాటి భారం అంతా నా మీదే, నేను భరిస్తాను, నీ దిగులేదో ఆ బాధ ఏదో నేనే పడతాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పేసి ఉంది. కానీ ఎగ్జాక్ట్గా సిచ్యువేషన్ తగ్గట్టు అనమాట. అప్పుడు ఇంకా కొంచెం ధైర్యం వచ్చింది. ఇంకా బాబా గారు ఇంకా నీ లోపల ఏదో అశాంతి ఉందిరా, బాధ ఉందిరా అని చెప్పేసి బాబా గారు ఏం చేశారంటే, ఆ రోజు నైట్ గుడికి వెళ్ళినప్పుడు చావడి ఉత్సవానికి బాబా ఆలయానికి సరిగ్గా బాబా ఆలయంలో అడుగుపెట్టి బాబా దగ్గరికి వెళ్తున్న సమయంలో, పాదాల దగ్గర ఉన్నాను, ఇంకా దండం పెట్టబోతున్న సమయంలో ఆ మైక్లోండి పాట వస్తుందన్నమాట. ఆ పాట ఏంటి అంటే సూక్తులు, బాబా గారి సూక్తులు ఉంటాయి కదండి, ఏకాదశి సూక్తులు. అందులో ఒకటనమాట, నీ భారము నాదైతే ఇంకెందుకు భయము, నన్ను నమ్మి బ్రతుకు నడుపు వీడును సంశయము అని ఉందన్నమాట. అంటే రెండుసార్లు వచ్చింది, నీ భారం నాదైతే ఇంకా ఎందుకురా భయపడతావు, నన్ను నమ్మి బ్రతుకు నడుపు, అంటే నన్ను నమ్మి నీ జీవితాన్ని నువ్వు సాగించు, నన్ను నమ్మి బ్రతుకు నడుపు వీడును సంశయం. నువ్వు సంశయాలు విడిచిపెట్టేసే. జాతకంలో ఉంది అలా ఉంది అంటే గతంలో అన్నీ కూడా నేను రక్షించలేదా? నిన్నో ప్రమాదాలను, ఆపదలను, ఇబ్బందులను, గొడవలను, వాగ్వివాదాలను, ఇలా ఎన్నో సమస్యలను నిన్ను గట్టెక్కించలేదా, తగ్గించలేదా, నిన్ను రక్షించలేదా? అవి కూడా నేనే చూసుకుంటాను, నువ్వెందుకు సంశయపడతావు జాతకంలో అలా ఉందని, నువ్వేం కంగారు పడకు, పడితే పడ్డావు సహజం, కానీ ఇదిగో ఈరోజు ఎన్నోసార్లు నీకు నేను మళ్ళీ నేనున్నాను, నాపై భారం వేయి అన్ని సందేశాన్ని నీకు ఇస్తున్నాను కదా, మళ్ళీ అన్నీ గుర్తు చేస్తున్నాను కదా, ఇక భయపడకన్నారు. కాబట్టి బాబా గారి యందు మనకి విశ్వాసం ఉండి, నమ్మకం ఉండి, ఆయన మీద భారం వేస్తే మొత్తం ఆయన చూసుకుంటాడు. ఇంక జాతకాలు అలా ఉంది ఇలా ఉంది అని చెప్పి మనం బాధపడక్కర్లేదు. నాకైతే ఆ భయం పోయింది, నాకైతే ఆందోళన పోయింది, నాకైతే దాని పట్ల సంఘర్షణ పోయింది, చింత పోయింది, ఇక దాని గురించి ఆలోచనే లేదు. ఎందుకు? ఆయన మీద భారం వేశాను, ఆయన చూసుకుంటాడు. గతంలో చూసుకున్నాడు, ఇప్పుడు చూసుకుంటాడు, భవిష్యత్తులో చూసుకుంటాడు. నిశ్చింతగా ఉన్నాను. అందుకే అంటారు, ఊరికే మనం గురువారం గురువారం బాబా గుడికి వెళ్ళటం కాదు, అసలు బాబా జీవిత చరిత్రలో ఏం జరిగింది, బాబా భక్తులకి ఏం చేశాడు, ఎలా కాపాడాడు, విషయాలన్నీ తెలుసుకుంటే ఇదిగోండి ఇటువంటి సందర్భంలో జ్ఞానం మనకు ఉపయోగపడుతుంది. మనలో ఉండే అశాంతిని తొలగించి శాంతిని ఇస్తుంది. నాకు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చింది కదా. భయాన్ని బాగొట్టిందా లేదా? అశాంతిని బాగొట్టిందా లేదా? నాలో ఉండే సంఘర్షణను, చింతను పోగొట్టిందా లేదా? పోగొట్టింది. నాలో ఉండే బెంగను పోగొట్టింది. హాయిగా నిశ్చింతగా ఉన్నాను నేను. జాతకంలో అలా ఉన్నప్పటికీ కూడా ఏదన్నా మరి దోషం చేస్తావా అన్నారు.
నేను రాయించుకొని కామ్గా వచ్చేసాను. నేనేమి చేయించలేదు, గతంలో కూడా నేను చేయించలేదు. ఎందుకు? రోజు బాబా పారాయణ చేస్తున్నాను, బాబా చూసుకుంటే, రోజు బాబా నామ జపం చేస్తున్నాను, చాలు. ఇంకా పారాయణ జపం చేసుకుంటూ ఉంటే ఆయన చేయాల్సింది ఆయన చేస్తూ ఉంటాడు అంతే. గతంలో చేశాడు కదా, ఇప్పుడు చేస్తాడు, భవిష్యత్తులో చేస్తాడు. కాబట్టి ఎంత నిశ్చింతగా ఉండగలుగుతున్నాము, ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. అదే లేకపోతే, అసలు బాబా లేకపోతే, బాబా పట్ల జ్ఞానం లేకపోతే, బాబాపై భారం మనం వేయలేకపోతే ఏం జరుగుతుందండి? ఏదో జరగబోతుందని ముందుగానే మనం చాలా ఆందోళనతో, భయంతో, ఘర్షణతో, ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటాం అన్నమాట. ఆ ఏదో జరగబోతుంది అన్న ఆలోచన మనస్సులోనే ఉండిపోతుంది. ఎప్పుడైతే మనస్సులో ఉండిపోతుందో అది భారం అయిపోతూ ఉంటుంది. రోజు రోజుకి, రోజు రోజుకి ఒత్తిడి మనస్సుని ఒత్తుతుంది అది ఆలోచన. కాబట్టి ఒత్తిడికి గురవుతూ ఉంటావు. తర్వాత డిప్రెషన్ కూడా వెళ్ళిపోతూ ఉంటావు అన్నమాట. అది నీకు నిరంతర దుఃఖాన్ని, అశాంతిని, ఘర్షణను, ఏడుపుని ఇస్తుంది అనమాట. అటువంటిది స్థితి ఏది కలగకుండా ప్రశాంతంగా నిశ్చింతగా ఉండగలుగుతున్నాము అని అంటే బాబా సచ్చరిత పారాయణ, బాబా నామజపము, బాబాపై వేసిన భారమే కారణం అన్నమాట. కాబట్టి ఎటువంటి భయానికి చింతకి గురి అవ్వద్దు. చక్కగా బాబా పారాయణ చేయండి. ప్రతిరోజు ఒక 10 నిమిషాలైనా 20 నిమిషాలు నామజపము చేయండి. అలా ప్రతిరోజు ఉదయం ఒక అరగంటలు కేటాయించండి. వీలైతే సాయంత్రము రాత్రి పడుకునే ముందు మరొక అరగంట 20 నిమిషాలు కేటాయించండి. చక్కగా బాబా గారి అనుగ్రహంతో నిశ్చింతగా ఏది ఎలా ఉన్నా బాబా చూసుకుంటాడన్న ధైర్యంతో ప్రశాంతంగా మనం జీవిస్తాం అన్నమాట, బాబాపై భారం వేసి. కాబట్టి ఈ విషయాన్ని మీరు కూడా ఆచరిస్తారని కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.